అందరికీ నమస్కారం అండి. Ramayanam భారతము మన ఇతిహాసాలు. Ramayanam ఆన్ని గురించి భారతాన్ని గురించి తెలియని వారు ఎవరూ ఉండరు. శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడో మనం చూడలేదు. సినిమాలను చూసి అలాగే శ్రీరాముడు ఉంటాడు, శ్రీకృష్ణుడు ఉంటాడు అని అనుకుంటూ ఉంటాము. అసలు Ramayanam ఆన్ని గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. దేవుడు అవ్వాలంటే కావలసిన లక్షణాలేంటి? రాముడు సీతాదేవిని అవమానించి అనుమానించి అడవులకు పంపించాడు కదా, అలాంటి వాడు ఆదర్శ దాంపత్య పురుషుడు ఎలా అయ్యాడు? భర్తకు దూరంగా ఉన్న సీతాదేవి ఆదర్శ స్త్రీమూర్తి ఎలా అవుతుంది? ఎన్నో యుగాల క్రితం జరిగిపోయిన కథలు ఒక చరిత్రగా చదవటం అవసరమా? జరిగిపోయిన కథల్ని తెలుసుకోవటం వలన మనకు వచ్చే లాభం ఏముంది? జరగవలసింది జరగక మారదు కదా. మరి జరిగిపోయిన చరిత్రను చదవటం వల్ల ఉపయోగం ఏంటి? అసలు స్త్రీని ఎందుకు పూజించాలి? ఒక్క చిన్న మాటకే భార్యను అనుమానించి అడవులకు పంపినవాడు భర్త ఎలా అవుతాడు? ఎప్పుడో జరిగిపోయిన చరిత్రను తీసుకుని గొప్ప ఆదర్శ పురుషులని వాళ్లకు విగ్రహాలు పెట్టడం ఎందుకు? వారిని స్మరిస్తూ పూజలు పునస్కారాలు చేయటం ఎందుకు? ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ఎప్పుడో ఒకప్పుడు ప్రతి ఒక్కరి మనసులో తలెత్తుతూ ఉంటాయి. రామనామం జపించటం వల్ల ఏం లాభం కలుగుతుంది? ఏంటో వీరి పిచ్చి అని అనుకునేవారు చాలామంది ఉన్నారు. మనకి ఆలోచన రాకపోయినా ఈ ప్రశ్నలు వేసి మరీ మనల్ని వేధించేవారు ఈ సమాజంలో చాలామందే ఉన్నారు. మిమ్మల్ని ఎవరో ఒకరు ఎప్పుడో ఒకప్పుడు ఈ ప్రశ్నలన్నీ అడిగే ఉంటారు. ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానమే రామాయణ మహాకావ్యాన్ని సమూలంగా తెలుసుకోవటము. మనకు తెలియని ఎన్నో ప్రశ్నలకు సమాధానము Ramayanam ఏ తెలియజేస్తుంది. సినిమాల్లో ఏది చూపిస్తే అదే Ramayanam, ఏది చూపిస్తే అదే మహాభారతము, అదే మనకు తెలుసు. మనకు తెలియని పురాణము ఎంతో ఉంది. మనకు తెలియని ఎన్నో విషయాలు రామాయణ మహాభారతాలలో చెప్పటం జరిగింది. అసలు ఇంతమంది దేవుళ్ళు ఎందుకు, ఒక్క దేవుడు సరిపోదా అనే ప్రశ్న కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇలాంటి ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానము Ramayanam లో తప్పకుండా దొరుకుతుంది. ఈ రోజు నుంచి మనము సంపూర్ణ Ramayanam ఆన్ని సవివరంగా తెలుసుకుందాము. Ramayanam 24,000 శ్లోకాలు, మొత్తము 6 కాండలు. అవి బాల, అయోధ్య, అరణ్య, కిష్కింద, సుందర, యుద్ధకాండలు. 6 కాండల మీద ఒక కాండ ఉత్తరకాండ. Ramayanam ఆన్ని ఆది కావ్యము అంటారు. కేవలము రాక్షస సంహారం కోసమే రాముడు అవతరించినట్లయితే రావణాసురుడిని చంపిన వెంటనే అవతార సమాప్తి కావాలి. కానీ ఆయన బాలకాండలో ఒక ప్రతిజ్ఞ చేశారు. అదేంటంటే దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ, నేను 11,000 సంవత్సరాలు ఈ భూమండలం మీద ఉండి ఈ భూమండలానంతటిని పరిపాలిస్తాను అని. రాముడు 14 సంవత్సరాలు అరణ్యాలలో గడిపాడు. భగవంతుడు కాబట్టి రాముడు తన తండ్రిని చాలా గౌరవించాడు. భగవంతుడు కాబట్టి రాముడు నిరంతరం ధర్మాన్ని పాటించాడు. భగవంతుడు కాబట్టే రాముడు తన జీవితంలో ఒక భార్యతోనే ఉన్నాడు.
భగవంతుడు కాబట్టి ఇలా అనుకుంటే Ramayanam యొక్క ప్రయోజనము ఏదీ ఉండదు. Ramayanam లో రాముడు ఒక భగవానుడిలా బ్రతికి చూపించలేదు, ఒక మనిషిలాగానే బ్రతికి చూపించాడు. మనం ఎలా బ్రతకాలో చూపించాడు. అందుకే Ramayanam ఎంతకాలం ఉంటుందో, ఎంతకాలం చెప్పుకుంటామో, ఎంతకాలం మనం Ramayanam చదువుతామో, Ramayanam మీద ప్రజలకు ఎంతకాలం విశ్వాసం ఉంటుందో అంతకాలం మానవత్వం కూడా ఉంటుంది. మానవత్వం లేనప్పుడు మనిషిగా పుట్టి ఎలాంటి ప్రయోజనము ఉండదు. తల్లిదండ్రుల దగ్గర, సోదరుల దగ్గర, గురువుల దగ్గర, భార్య దగ్గర ఎలా ఉండాలో, ఒకే మాటకు ఎలా కట్టుబడి ఉండాలో Ramayanam ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్త కాంజలిం బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడన్నా Ramayanam న్ని గురించి మాట్లాడుతుంటే స్వామి హనుమంతుడు తప్పకుండా వచ్చి వింటారు. రామ అంటే లోకులందరినీ రమింపజేసే నామము. రావణాసురుడు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి నరవానరాల తప్ప ఇక ఏ జీవరాశులతో చావు రాకూడదని వరం కోరుకుంటాడు. నరవానరాలను మాత్రము ఎందుకు విడిచిపెట్టావు అని బ్రహ్మ అడగలేదు. రావణుడే చెప్పాడు, ఇంతమందిని అడిగాను, నాకు నరవానరాలు ఒక లెక్క. రావణుడి దృష్టిలో మనుషులకు ఉన్న స్థానం అది. నరుడంటే అంత చులకనగా చూసే రోజుల్లో నరుడుగా పుట్టి ఒక మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలడు అని నిరూపించాడు శ్రీరామచంద్రుడు. అందుకే మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ రామనామం జపించాలి. రాముడి యొక్క ఆయనం కనుక దీనికి Ramayanam అని వాల్మీకి మహర్షి పేరు పెట్టారు. అలాగే రామాయణానికి సీతాయచ్చరితం మహత్, పాలస్త్య వధ అనే పేర్లు కూడా పెట్టుకున్నారు. వాల్మీకి మహర్షి గురించి స్కందపురాణంలో సనత్కుమారుడు అని వ్యాస మహర్షికి వివరించాడు. సుమతి, కౌశికి అనే బ్రాహ్మణ దంపతుల కుమారుడి పేరు అగ్నిశర్మ. అగ్నిశర్మకు చదువు అంటే వేదాలు మొదలైనవి సరిగ్గా అవ్వలేదు. ఆ రాజ్యంలో క్షామం వచ్చి ఎవరూ ఎవరికీ దాన ధర్మాలు చేయటం లేదు. అందువలన అగ్నిశర్మ తన భార్య, పిల్లలు, తల్లిదండ్రులతో అరణ్యానికి వెళ్ళి అక్కడ దొరికే కందమూలాలు, తేనె లాంటివి తెచ్చుకొని బ్రతుకుతుంటారు. చదువు సరిగ్గా అవ్వనందువలన అక్కడ ఉండే దొంగలతో స్నేహం చేసి దొంగతనాలు చేయటం ప్రారంభిస్తాడు. ఒకసారి అటుగా వెళ్తున్న కొంతమంది మహర్షులను ఆపి, మీ దగ్గర ఉన్నది ఇవ్వండి, లేకపోతే చంపేస్తాను అంటాడు. ఆ మహర్షులలో ఉన్న అత్రి మహర్షి, నువ్వు ఈ దొంగతనాలు ఎందుకు చేస్తున్నావు అని అగ్నిశర్మను అడుగుతారు. నన్ను నమ్ముకున్న నా భార్యను, నా తల్లిదండ్రులను పోషించుకోవటానికి అని చెప్తాడు శర్మ. అలా అయితే నువ్వు ఇప్పటిదాకా ఎంతో పాపం చేశావు. ఆ పాపాన్ని నీ కుటుంబ సభ్యులలో ఎవరైనా పంచుకుంటారేమో వెళ్ళి అడిగిరా అంటాడు. మమ్మల్ని పోషించటం నీ కర్తవ్యము, కాబట్టి నువ్వు మమ్మల్ని పోషించాలి. నువ్వు తెచ్చావు, మేము అనుభవిస్తాము. కానీ ఎలా తెచ్చావు అన్నదానికి ఫలితం మాత్రము నువ్వే భరించాలి అంటారు కుటుంబ సభ్యులు.
చాలా బాధ కలిగి మళ్ళీ ఋషుల దగ్గరకు వెళ్ళి నా పాపాలు పోగొట్టుకునే మార్గం చెప్పమంటాడు. ధ్యానం చెయ్యి అని అత్రి మహర్షి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. 13 సంవత్సరాల తర్వాత ఆ మహర్షులు అదే దారిలో తిరిగొస్తుంటే అక్కడ ఒక పెద్ద పుట్ట కనపడుతుంది. ధ్యాన నిమగ్నుడై ఉన్న అగ్నిశర్మ మీద పుట్టలు పెరిగాయి. తన మీద పుట్టలు కట్టినా తెలియని స్థితిలో ఉన్నాడు కాబట్టి ఆయనను వాల్మీకి అని పిలిచి బయటికి రమ్మన్నారు. ఇది ఆయన యొక్క నామానికి కారణమయ్యింది. అప్పుడు మహర్షులు ఆయనను ఉత్తర దిక్కుకు వెళ్ళి భగవంతుని ధ్యానం చేయమన్నారు. అప్పుడు వాల్మీకి మహర్షి కుశస్థలి అనే ప్రాంతానికి వెళ్ళి పరమశివుడి ఆరాధన చేశారు. అప్పుడు ఆయనకు విష్ణు కథ రాయగలిగే అదృష్టాన్ని బ్రహ్మగారు ప్రసాదించటం జరిగింది. అంటే ఆయనకు త్రిమూర్తుల యొక్క అనుగ్రహం లభించింది. వాల్మీకి మహర్షి Ramayanam లో రాసిన మొదటి శ్లోకానికి అర్థం ఏమిటంటే, తపస్వి ముని గొప్ప వాగ్విద్వాంసుడైన నారద మహర్షిని పరిప్రశ్న చేయటానికి తపస్వి అయిన వాల్మీకి మహర్షి సిద్ధపడుతున్నాడు. వాల్మీకి మహర్షి నారద మహర్షిని ఇలా అడిగాడు. ఈ లోకంలో ఇప్పుడే ఇక్కడే ఉన్న గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలిగినవాడు, సత్యం పలికేవాడు, దృఢమైన సంకల్పం కలిగినవాడు, చారిత్రము కలిగినవాడు, అన్ని ప్రాణుల యొక్క మంచి కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించే సౌందర్యం కలిగేవాడు, ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, తేజస్సు కలిగినవాడు, అవసరమైనప్పుడు కోపాన్ని తెచ్చుకోగలిగిన వాడు ఉంటే గనక నాకు చెప్పండి అన్నాడు. నువ్వు చెప్పిన గుణాలన్నీ ఒక మనిషిలో ఉండటం కష్టమే, కానీ ఒకడున్నాడు, నీకిప్పుడు అతని గురించి చెప్తాను అని నారద మహర్షి ఇలా అన్నారు. ఇక్ష్వాకు వంశంలో శ్రీరాముడనే పేరు గల ఒక వ్యక్తి జన్మించాడు. ఆయనకు నువ్వడిగిన 16 గుణాలు ఉన్నాయి అని చెప్పి 100 శ్లోకాలలో సంక్షిప్త Ramayanam న్ని వాల్మీకి మహర్షికి నారదుడు చెప్పాడు. చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. కానీ విన్న వాల్మీకి మనసు చాలా ఆనందంగా ఉంది. ఆ రోజు మధ్యాహ్న సమయంలో సంధ్యావందనం చేయటానికి తమసా నదీ తీరానికి భరద్వాజుడు అన్న శిష్యుడితో వెళ్ళారు. అదే సమయంలో ఒక చెట్టు మీద సంభోగం చేసుకుంటున్న 2 కౌచపక్షులను చూశారు. అప్పుడే అక్కడికి వచ్చిన ఒక బోయవాడు పాపనిశ్చయుడై మిథున లక్షణంలో ఉన్న మగ క్రౌంచపక్షి గుండెలో బాణం కొట్టి కొట్టాడు. కింద పడిన మగపక్షి చుట్టూ ఆడపక్షి ఏడుస్తూ తిరుగుతుంది. అప్పటిదాకా మనసులో Ramayanam న్ని తలుచుకుంటున్న వాల్మీకి మహర్షికి ఈ సంఘటన చూసి బాధ కలిగి ఆయన నోటి వెంట అనుకోకుండా ఒక మాట వచ్చింది. మా నిషాద ప్రతిష్టాంత మగము శాశ్వతీ సమాహ యత్ క్రౌంచ మిథునాదేకం అవధి కామ మోహితం. ఓ దుర్మార్గుడైన బోయవాడా, మిథున లక్షణంలో ఉన్న రెండు క్రౌంచపక్షులలో ఒక క్రౌంచపక్షిని కొట్టినవాడా, నువ్వు చేసిన పాపాల వలన ఎక్కువ కాలం జీవించి ఉండవుగాక అని శపించాడు. ఆయన స్నానం ముగించి ఆశ్రమానికి బయలుదేరారు. కానీ ఆయన నోట్లో ఈ మాటలు తిరుగుతూనే ఉన్నాయి. మనసులో క్రౌంచపక్షలే కనిపిస్తున్నాయి. అలా ఆయన శిష్యులు కూడా ఈ మాటలను ధారణ చేశారు. అలా అది శ్లోక రూపం దాల్చింది. ఇంతలో చతుర్ముఖ బ్రహ్మగారు అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఆశ్చర్యపోయిన వాల్మీకి మహర్షి బ్రహ్మగారిని ఆశ్రమంలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టారు. అప్పుడు బ్రహ్మగారు ఇలా అన్నారు, నీ నోటి వెంట వచ్చిన ఆ శ్లోకమే రామాయణ కథ అన్నారు. శ్లోకానికి అర్థం ఇలా ఉంటుంది చూడండి. నిషాద అంటే బోయవాడు అని అర్థము. అలాగే సమస్త లోకాలు తన యందున్న నారాయణుడు అని కూడా ఒక అర్థము. మా అంటే లక్ష్మి. మా నిషాద ప్రతిష్టాంత మగమశాశ్వతి సమాహ అంటే లక్ష్మిని తనదిగా కలిగిన ఓ శ్రీనివాసుడా, నీ కీర్తి శాశ్వతంగా నిలబడుగాక. కామము చేత పీడింపబడి బ్రహ్మగారిచ్చిన వరాల చేత అహంకారమును పొంది కామమే జీవితంగా జీవిస్తున్న రాక్షసుల జంట అయిన రావణ మండోదరులలో రావణుడు అనే క్రౌంచపక్షిని నీ బాణంతో కొట్టిన రామ, నీకు మంగళం జరుగుగాక అని శ్లోకార్థం మారింది. బ్రహ్మగారు అన్నారు, నా శక్తి అయిన సరస్వతి అనుగ్రహం చేత నువ్వు ఈరోజు Ramayanam న్ని పలికావు. నీకు నేను ఒక వరం ఇస్తున్నాను. నువ్వు కూర్చొని Ramayanam రాద్దామని మొదలు పెడితే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ, రాక్షసులు మొదలైన వాళ్ళు మాట్లాడినదే కాదు, వాళ్ళ మనసులో అనుకున్న విషయాలు కూడా నీకు తెలుస్తాయి. ఈ భూమి మీద నదులు, పర్వతాలు ఎంతకాలం ఉంటాయో అంతకాలం Ramayanam ఉంటుంది. ఇందులో ఒక్క మాట అబద్ధం కానీ కల్పితం కానీ ఉండదు. నువ్వు ఇక Ramayanam రాయటం మొదలుపెట్టు అని వరం ఇచ్చి వెళ్ళిపోయారు. వాల్మీకి మహర్షి ధ్యానం చేసి కూర్చోగానే ఆయనకి బ్రహ్మగారి వరం వల్ల జరిగిన Ramayanam అంతా కనపడసాగింది. ఆయన Ramayanam రచించటం ప్రారంభించారు. మొత్తం 24,000 శ్లోకాలు, 6 కాండలు, 6 కాండల మీద ఒక కాండ, 500 సర్గల Ramayanam న్ని రచించటం ప్రారంభించారు.